BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పిసినికాడలో ఈ నెల 7వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనే సిద్ధం సభ సందర్భంగా Visakhapatnam range D.I.G Vishal Gunni IPS ఈ రోజు అనకాపల్లిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సభకు విచ్చేసే సుమారు 1000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. సభ జరిగే రోజున పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలిపారు.
ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా ఈ ప్రోగ్రామ్ను జరపాలని అన్ని డిస్కషన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ వైపు నుంచి తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా నేను ఎస్పీ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. We are confident. మా సిబ్బంది చాలా చక్కగా కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం జరుపుతున్నప్పుడు జనరల్ పబ్లిక్ కానీ స్టూడెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా జరపాలని అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఎస్పీ గారు కానీ ఎస్డిపిఓస్ కానీ డీటెయిల్గా చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఎవరైనా స్పెసిఫిక్ ఇబ్బందులు ఎదిరిస్తే తప్పకుండా పోలీస్ వాళ్ళు ఉంటారు, ఫెసిలిటేట్ చేస్తారు, స్మూత్గా జరిగినట్లు చూస్తారు. Okay, so we have taken, అందుకే చెప్పాను బందోబస్తులో ఆల్మోస్ట్ 1,500 మెంబర్స్ని మనం పెట్టుకోవడం జరిగింది. ట్రాఫిక్ పరంగా స్పెసిఫిక్గా కేటాయించడం జరిగింది.
BBR TV AK అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ మహిళలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు ప్రత్యేకమైన దారి కోసం ఆర్గనైజేషన్ కమిటీతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని, వారికి అన్ని విధాలుగా మహిళా పోలీసులు సహాయపడతారని తెలియజేశారు.
50,000కి తయారీ చేశాం. సో బందోబస్తు ఆల్మోస్ట్ 50,000కి మనము తయారీ చేసుకున్నాము. So mobilization will be around 40,000 plus. So 40,000, but మనము పోలీస్ పరంగా ముంజాగ్రత్త క్రమంగా 50,000కి మనము అరేంజ్మెంట్ చేసుకున్నాం.
సార్, పార్కింగ్కి
మహిళలకి, వృద్ధులకి, చిన్నపిల్లలకి సపరేట్ ఏదైనా రూట్ ఇవ్వడం జరిగిందా సార్? అంటే మనం సభా ప్రాంగణం నుంచి వచ్చి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి దొమ్మి అవ్వకుండా.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, ప్రతి ఒక్క పార్కింగ్ పాయింట్లో ఆల్మోస్ట్ 200 వెహికల్స్కి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో రెవెన్యూ పరంగా కలెక్టర్ కానీ వారు ఆర్డీఓ టీం దాన్ని చూస్తున్నారు. ట్రాఫిక్ పరంగా మీరు మళ్ళీ అడిగారు, వృద్ధులు కానీ మహిళలు కానీ, సో వారికి స్పెసిఫిక్గా ఆర్గనైజర్స్తో మాట్లాడి వారికి వేరేగా ఒక ఎన్క్లోజర్ కేటాయించడము, మన వైపు నుంచి హెల్ప్ కావాలంటే ఫెసిలిటేట్ చేయాలంటే చేయించడము, వృద్ధులు వచ్చినప్పుడు మన మహిళా ఉంటారు కదా కానిస్టేబుల్స్, వారు వారిని తీసుకువెళ్ళి కూర్చోబెట్టడం. సో పోలీస్ పరంగా మనం ఎటువంటి యాక్టివిటీస్ డ్యూటీస్ చేయాలి, will give specific instructions as regards to.
ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.